ఇంటర్ విద్యలో ప్రైవేట్లలో లక్షలు ఖర్చుపెట్టి అప్పుల పాలు కావద్దని డి ఐ ఈ ఓ కైసరా జాయిన్ అన్నారు. శనివారం ఇంటర్మీడియట్ డి ఐ ఈ ఓ కైసరా జాయిన్తో KS NEWS ప్రత్యేక ఇంటర్వ్యూ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఇంటర్మీడియట్లో వంద శాతం ఫలితాలు తీసుకురావడానికి ప్రభుత్వం కళాశాలల్లో ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నామని ఆమె పేర్కొన్నారు. ప్రైవేటుకు ధీటుగా ప్రభుత్వ కళాశాలల్లో ఉన్నత విద్యను అందిస్తున్నామని, అన్ని మౌలిక సదుపాయాలతో పాటు తమ పిల్లలను ఉన్నత స్థాయికి చేరేందుకు కృషి చేస్తున్నామన్నారు. తల్లిదండ్రులు తమపై నమ్మకం ఉంచి కళాశాలలకు పంపించాలన్నారు.
ఇంటర్మీడియట్ విద్యార్థులకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కోసము మాధ్యమిక విద్యలో నూతన ఒరవడిని తీసుకొచ్చిన మహబూబ్ నగర్ డిఐఈఓ డిఐఈఓ ఉత్తమ అవార్డు గ్రహీతగా అవార్డు తీసుకోవడం జరిగింది. మన ముందు ఆమె కొన్ని విషయాలు అడిగి తెలుసుకోవడానికి కృషి చేద్దాం. మేడం, ఇప్పుడు చెప్పండి మేడం, మీ పేరు మీ పేరు మీ పేరు చెప్పండి.
పేరు నా పేరు కౌసర్ జహాన్, D I O Mahabub Nagar, as it is incharge principal, girls junior college incharge principal అండి. అయితే ఉమ్మడి డిస్టిక్లోనే మనము best college of the year award పొందుకున్నాము recently, just fifteen days back. అయితే దాంట్లో కొన్ని క్రైటీరియాస్ ఏమి ఇచ్చినారంటే, హైయెస్ట్ స్ట్రెంగ్త్ ఉందా, ఇంకా నెక్స్ట్ మంచి రిజల్ట్స్, ఫైవ్ ఇయర్స్ నుంచి రిజల్ట్స్ ఏమేమి ఉన్నాయి, నెక్స్ట్ మన ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో పిల్లలు ఎట్లా పార్టిసిపేట్ చేసినారు. వన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీన్ మెంబర్స్కు మనము ఎంసెట్ ర్యాంక్స్ ఇచ్చినాము. ఆ, మరి నెక్స్ట్ కరాటే ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్లో పిల్లలు పార్టిసిపేట్ చేసినారు. ఇవి అన్నీ కొన్ని చూసేసి వాళ్ళు ఆ, మన కమిషనర్ గారి ద్వారా వాళ్ళు డేటా తీసుకొని మనకు అవార్డు ఇవ్వగలిగినారు, ఇచ్చినారు. చాలా సంతోషమైన పరిస్థితి ఉంది మన కోసము. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఆ, మరి పిల్లలు చాలా ఉత్సాహంగా మన కాలేజ్లో అడ్మిషన్ తీసుకోవాలి. గర్ల్స్ కాలేజ్ ఉంది కాబట్టి గర్ల్స్ కాలేజ్లో అడ్మిషన్ తీసుకుంటారు. మరి దూరం దూరం ప్రాంతాల నుంచి కూడా ఇప్పటికీ అడ్మిషన్ తీసుకుంటున్నారు. ఆ, కానీ మరి ఇంకా స్ట్రెంగ్త్ పెంచాలి మనము అన్నట్టు నేను ఇవి అన్నీ చెప్తున్నాను. ఎందుకంటే మంచి ఎడ్యుకేషన్ ఇస్తున్నాము, మంచి రిజల్ట్స్ వస్తున్నాయి, toppers, state toppers, district toppers వస్తున్నారు. అందుకే చాలా సంతోషమైన కరం మాకు కూడా ఉంది. మంచి లెక్చరర్స్ ఉన్నారు, మంచి అటెండర్స్ ఉన్నారు, మంచి నాన్ టీచింగ్ స్టాఫ్ ఉన్నందుకు మనం ఈ స్థాయికి వచ్చినాము. నెక్స్ట్ కూడా వచ్చే ఆ, కాలాల్లో, వచ్చే ఇయర్లో కూడా మనం పిల్లలకు మంచిగా ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళకు మంచి ఒక స్థాయి మీద తీసుకొస్తామని కోరుకుంటున్నాము. మీరు కూడా పేరెంట్స్తో ఏం రిక్వెస్ట్ ఉందంటే, మీరు ఖచ్చితంగా పిల్లలకు గవర్నమెంట్ కాలేజెస్కు ప్రయారిటీ ఇవ్వండి. ఖచ్చితంగా ప- పిల్లలకు పంపండి. మీరు అనవసరమైన పైసలు వేస్ట్ చేయకండి. ఎందుకంటే మంచి మంచి కాలేజ్ సర్వీస్ కమిషన్ రాసి కూడా పిల్లలు చాలామంది మన దగ్గర కొత్త లెక్చరర్స్ రిక్రూట్ అయినారు. మరి పిల్లలకు మంచి బోధన ఇస్తున్నారు. ఆ, మరి మీరు ఏమి టెన్షన్ చేసుకో తీసుకోకండి. అంటే ఒక సైంటిస్ట్ గారు ఒక మాట అన్నారు, "Give me a child, I will make as you like" అని. అందుకే మీరు అలాగే ఫీ ఫీల్ చెయ్యండి. మీ అమ్మాయికి, మీ అబ్బాయికి మా చేతిలో పెట్టండి. టూ ఇయర్స్లో చూడండి, మేము ఎలా మీ అబ్బాయికి అమ్మాయికి చేంజ్ చేసేసి, ఎలా ఒక మంచి దారి మీద తీసుకొచ్చి, ఒక సైకాలజికల్ ఫీలింగ్, డిఫరెంట్ ఫీలింగ్తో మీ అబ్బాయికి మేము బయటికి ఇస్తాము. అది మాత్రం క- ఖచ్చితంగా గ్యారంటీ ఉంది. ఇంకా దీంట్లో చాలా మంచి కృషి చేస్తున్న మన లోకల్ ఎమ్మెల్యే గారు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు అండ్ నెక్స్ట్ మన కమిషనర్ గారు కూడా చాలా చాలా అంటే చాలా మాకు శ్రద్ధ ఇస్తున్నారు. పిల్లల కోసం చాలా చాలా డేర్ స్టెప్స్, చాలా మంచి స్టెప్స్ తీసుకుంటున్నారు. అది మాకు ఇంకా చాలా సంతోషమైన మాట. మళ్ళీ లోకల్లో ఎమ్మెల్యే గారు ఎంసెట్ క్లాసెస్ కోసం మా పిల్లలకు చాలా ఆమ్, వాళ్ళకి ఎంకరేజ్ చేస్తున్నారు. Last year one hundred sixteen మెంబర్స్కు ఎంసెట్ ranks వచ్చినాయి. మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఎంసెట్ ర్యాంక్స్ వస్తాయని కోరుకుంటున్నాము. ఖచ్చితంగా వాళ్ళు కూడా అదే దారి మీద, ఈ ఇద్దరు కలిసి మనకు మంచి సపోర్ట్ ఇచ్చినందుకు మన జూనియర్ కాలేజెస్ కూడా మంచి పరిస్థితుల్లో ఉన్నాయి, మంచి రిజల్ట్స్ తీసుకొస్తున్నాయి. మరి మీరు కూడా మంచిగా మాకు కోఆపరేట్ చేయండి. నెక్స్ట్ ఇయర్ అందరి పిల్లలకు గవర్నమెంట్ కాలేజెస్కి అడ్మిషన్ అయ్యేటట్టు చూడండి. ఇంకా ఇప్పుడు ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కాబట్టి ఎగ్జామ్ ఫోబియా ఏం పెట్టుకోవద్దు. మేము చాలా ఈజీ మెథడ్లో పిల్లలకు చెప్పినాం కాబట్టి పిల్లలకు హాల్ టికెట్ కూడా వాళ్ళ వాళ్ళ సెల్ ఫోన్కి డెలివర్ అయిపోయింది మాకు హాల్ టికెట్. నెక్స్ట్ ఇప్పుడు ఒరిజినల్ హాల్ టికెట్స్ కూడా వాళ్ళకు వచ్చేస్తాయి డైరెక్ట్. హాల్ టికెట్ టెన్షన్ తీసుకోవద్దు. ఎగ్జాక్ట్లీ మీరు పోయి మా ఎగ్జామ్స్ రాయొచ్చు. మరి ఆ, అందరికీ కొత్త న్యూ ఇయర్ శుభాకాంక్షలు చెప్పుకుంటా, పిల్లలకు అందరికీ విష్ ఆల్ the best చెప్పుకుంటా ముగిస్తున్నాను. Thank you.